జంగారెడ్డిగూడెం పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే రోషన్ కుమార్ని సిపిఎం పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి రవి, మండల కార్యదర్శి ఎం జీవరత్నం ఆధ్వర్యంలో కలిసి నియోజకవర్గంలోని పలు సమస్యలపై వినతిపత్రం ఇచ్చారు. ప్రధానంగా ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూములు స్థానిక పేదలకు సాగుకు ఇవ్వాలని, నియోజకవర్గంలో ల్యాండ్ సీలింగ్ భూములు పేదలకు దళితులకు పంచాలని, సాగులో ఉన్న వారికి పట్టాలు ఇవ్వాలని, చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసి రైతులకు మార్కెట్ ధరలకు అనుగుణంగా పరిహారం ఇవ్వాలని, చింతలపూడిలో బస్ డిపో ఏర్పాటు చేయాలని, చింతలపూడి జంగారెడ్డిగూడెంలో రోడ్లు డ్రైన్ల సమస్య పరిష్కరించాలని, బోగోలు అటవీ భూములు చింతలపూడి నియోజకవర్గంలో అసైన్ సీలింగ్ భూములు దళితులకు పేదలకు పంచాలని ప్రధానంగా వివరించగా, ఈ సమస్యలన్నిటిపై అధికారులతో మాట్లాడి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారని తెలిపారు. ఈ సమస్యలపై పరిష్కారం చేస్తానని తెలిపిన ఎమ్మెల్యేకు సిపిఎం పార్టీ జిల్లా మండల కమిటీల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ కన్వీనర్ పి సూర్యారావు, చింతలపూడి మండల పార్టీ కన్వీనర్ ఆర్వీఎస్ నారాయణ, మండల కమిటీ సభ్యులు G Suryachandram, G Suryakiran, Andugula Prabhakar Rao, Y Sita, V Gopi తదితరులు పాల్గొన్నారు.
చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల నాయకత్వ బృందంతో ఈరోజు ఇక్కడ చింతలపూడి గౌరవ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారిని కలిసాం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల్ని తక్షణం పరిష్కారం చేయడం కోసం మీ వంతు ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల హద్దుగా ఉన్నటువంటి ఎర్రకాలువ రిజర్వాయర్లో అక్కడ ఉన్నటువంటి భూములు ఈ రోజుకి కూడా భూములు అమ్ముకున్నటువంటి భూస్వాములు అక్రమ పద్ధతిలో సాగు చేసుకుంటా ఉన్నారు. వాటిని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులు, గిరిజన పేదలకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో లక్ష ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంటే చింతలపూడి పాత తాలూకాలోనే ఇరవై ఐదు వేల ఎకరాల అసైన్మెంట్ సీలింగ్ భూములు ఉన్నాయి. వాటిని పేదలకి పంపిణీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే చింతలపూడిలో బస్సు డిపో కానీ, అలాగే జంగారెడ్డిగూడెం, చింతలపూడి మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయాలని, హాస్పిటల్ సమస్యలు పరిష్కారం చేయాలని, అలాగే రోడ్లు ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరాం. ఖచ్చితంగా ఎర్రకాలువ భూముల సమస్యల మీద రేపు రివ్యూ మీటింగ్లో ప్రస్తావన తీసుకొస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసి సమస్య పరిష్కారాన్ని పూనుకోవాలని మరొకసారి ఆయన కోరుతున్నాం.